కాంగ్రెస్లో ఎమ్మెల్సీ వేడి. మార్చి ఇరవై తొమ్మిదిన ఖాళీ కానున్న ఎనిమిది సీట్లు. పట్టభద్రుల స్థానంలో జీవన్ రెడ్డి పోటీపై అస్పష్టత. ఎమ్మెల్సీ కోటాలో ఎంపిక చేసిన అంశంపై పరిశీలన. జీవన్ రెడ్డినే పోటీకి దింపాలని అధిష్టానం సూచన. రేస్కులో మస్కు రమణారెడ్డి, నరేందర్ రెడ్డి. ఐదు ఎమ్మెల్యే కోట్ల సీట్లలో కాంగ్రెస్కు మూడు దక్కే ఛాన్స్. టికెట్ల కోసం ఆశావాహుల ముమ్మర ప్రయత్నాలు. కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్సీ ఎన్నికల వేడి రాజుకుంది. వచ్చే మార్చి నెలలో ఎనిమిది సీట్లు ఖాళీ కానున్న నేపథ్యంలో టికెట్ దక్కించుకోవడానికి అవకా ఆశావాహులు తమ వంతు ప్రయత్నాలు ముమ్మరం చేశారు. పార్టీ అధిష్టానం ముఖ్య నాయకుల ప్రసన్నం కోసం చక్కర్లు కొడుతున్నారు. కరీంనగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ సీటుతో పాటు Karimnagar teacher M L C, Warangal teacher M L C పదవీ కాలం మార్చి ఇరవై తొమ్మిదితో ముగియనుంది. అలాగే ఎమ్మెల్యే కోటాలో ఎన్నికైన నలుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు, ఒక ఎంఐఎం ఎమ్మెల్సీ వీళ్ళే కూడా ఈ మార్చితో ముగియబోతున్నాయి. వీటితో పాటు నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్, కరీంనగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ సీటుకు జరిగే ఎన్నికను కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా భావిస్తుంది. ఉత్తర తెలంగాణ పట్టభద్రుల తీర్పు ప్రభుత్వ పనితీరు గీట్రాయిలా ప్రతిబింబిస్తుందని అంచనా వేస్తుంది. కరీంనగర్ పట్టభద్రుల స్థానానికి ప్రస్తుతం జీవన్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న సంగతి తెలిసిందే. ఈ ఎన్నిక ప్రతిష్టాత్మకంగా మారటం, ఖర్చుతో కూడుకున్నది కావటంతో జీవన్ రెడ్డికి బదులు వేరొకరిని ఎంపిక చేయాలనే ఆలోచనలో తెలంగాణ కాంగ్రెస్ ఉంది. జీవన్ రెడ్డిని ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీగా పంపాలని చర్చ కూడా నడుస్తుంది. జీవన్ రెడ్డి పోటీలో ఉన్నట్టన్న వార్తలు రావడంతో ఆశావాహుల ప్రయత్నాలు మొదలుపెట్టారు. అమిగోస్ విద్యా సంస్థల అధినేత మస్కు రమణారెడ్డి, ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత నరేందర్ రెడ్డి, మాజీ డీఎస్పీ గంగాధర్, పార్టీ నేతలు వేల్చాల రాజేందర్, ప్రసన్న హరికృష్ణ తదితరులు ఈ సీటు కోసం ముమ్మరంగా ప్రయత్నిస్తున్నారు. మస్కు రమణారెడ్డి ఇప్పటికే టీపీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ను, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు ఉత్తమ్ కుమార్, దామోదర్ రాజనరసింహను కలిసి పోటీ చేసే అవకాశం కల్పించాలని కోరారు. అలాగే నరసింహారెడ్డి, గంగాధర్ వంటి నేతలు సైతం టికెట్ కోసం యత్నిస్తున్నారు. అయితే ఈ సీటుకు సిట్టింగ్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డినే మళ్లీ బరిలో దింపాలని అధిష్టానం భావిస్తున్నట్టు తెలుస్తుంది. వాస్తవానికి ఈ నెల పదిహేను కల్లా ఈ సీటుపై నిర్ణయం జరగాల్సి ఉన్న అధిష్టానం సూచనతో వాయిదా పడింది. ఇక రెండు టీచర్ ఎమ్మెల్సీ సీట్లలో ఒకటి మిత్రపక్షానికి కేటాయించే అవకాశం ఉందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. అయితే వరంగల్ టీచర్ ఎమ్మెల్సీ నియోజకవర్గంలో విస్తృత ప్రచారం చేసుకుంటున్న టీపీసీ అధికార ప్రతినిధి, పీఆర్టీయూ తెలంగాణ అధ్యక్షుడు గాల్రెడ్డి హర్షవర్ధన్ రెడ్డి ఆ సీట్ను తనకు కేటాయించాల్సిందిగా పార్టీ నాయకత్వాన్ని కోరుతున్నారు. ఇక ఎమ్మెల్యే కోటాకు కూడా భారీగా లైన్ ఉంది. ఎమ్మెల్యే కోటాలో ఎన్నికైన బీఆర్ఎస్ ఎమ్మెల్సీలో సత్యవతి రాథోడ్, మహమూద్ అలీ, శేరి సుభాష్ రెడ్డి, ఎగ్గే మల్లేశం, మజ్లీస్ ఎమ్మెల్సీ రియాజ్ ఉల్ హసన్ల పదవీ కాలం మార్చి ఇరవై తొమ్మిదితో ముగియనుంది. అయితే సభలో బీఆర్ఎస్కున్న సంఖ్యాబలాన్ని బట్టి ఒక సీటు ఖచ్చితంగా ఆ పార్టీ దక్కించుకోనుంది. మిగిలిన నాలుగు సీట్లలో మజ్లీస్ సిట్టింగ్ సీటును ఆ పార్టీకి వదిలేయాలని సీఎం revanthreddy భావిస్తే కాంగ్రెస్కు మూడు సీట్లు దక్కనున్నాయి. ఈ మూడు సీట్లకు కాంగ్రెస్ ఆశావాహుల సంఖ్య భారీగానే ఉంది. జీవన్ రెడ్డిని ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీగా చేసే అంశం ఒకవైపు నడుస్తుంటే, కమ్మ కోటాలో పార్టీ సీనియర్ నేత పార్టీ సీనియర్ నేత కుసుమకుమార్ పేరు కూడా పరిశీలిస్తున్నారు. అలాగే ఏఐసిసి కార్యదర్శి వంశీచంద్రరెడ్డి, ప్రభుత్వ సలహాదారు పరకాల వేణుగోపాల్, పార్టీ నేతలు హరివర్ధన్ రెడ్డి, సామా రామ్మోహన్ రెడ్డి తదితరులు తమ వంతు ప్రయత్నాలు చేసుకుంటున్నారు. మరో సీట్ను ఎస్టీ బంజారా లేదంటే ఎస్సీ మాదిగ కేటాయించే అవకాశం ఉంది. ఎస్సీ మాదిగ కోటాలో ఏఐసీ కార్యదర్శి సంపత్ ప్రయత్నిస్తున్నారు. మూడో సీట్ను మైనార్టీ కేటాయించని చెప్తున్నారు. ఈ సీట్ను వక్ఫ్ బోర్డు చైర్మన్ అజ్మతుల్లా హుస్సేన్ను, ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ, సీఎం రేవంత్కు సన్నిహితుడైన ఫహీం ఖురేషి, టీపీసీసీ కార్యనిర్వాహక అధ్యక్షుడు అజరుద్దీన్, పార్టీ నేత ఫిరోజ్ ఖాన్ తదితరులు పోటీ పడుతున్నారు. బీసీ కోటా కింద పార్టీ నేతలు అంజన్ కుమార్ యాదవ్, చరణ్ కౌశిక్ యాదవ్, సునీతారావు కూడా పోటీ పడుతున్నారు. కాంగ్రెస్లో గట్టిగానే ఉంది పోటీ. మరి ఈ సీటు కోసం ఎవరికి కేటాయిస్తారో చూడాలి.